హాయ్ అండి, welcome to one more mini vlog. ఈరోజు మినీ వ్లాగ్లో శనగలు మసాలా వడలు ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామా. ముందు రోజు నైటే శనగలు అయితే నానపెట్టుకోవాలి. నానిన శనగల్ని నీట్గా క్లీన్ చేసుకుని పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, గరం మసాలా అంటే యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్కలు మనం తీసుకున్న శనగల క్వాంటిటీకి సరిపడగా వేసుకుని మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. అందులోనే ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, నానబెట్టిన శనగపప్పు, కొంచెం కొత్తిమీర వేసుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ కానీ మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి వరిపిండి వేసుకుని ఇలా గారెల పిండిలా కలుపుకోవాలి. ఎటువంటి వాటర్ ఏనవసరం లేదండి, ఎందుకంటే శనగలు మిక్స్ చేసినప్పుడు మనకి అందులోంచి వచ్చే వాటర్ ఉంటుంది కదా, సో దాంతోనే మనం ఈ వరిపిండి వేసుకుని ఈ విధంగా వడలైతే వేసుకోవాలి. ఆయిల్ బాగా వీటెక్కిన తర్వాత ఇలా వడల కింద ఒత్తుకుని వేసుకున్నట్లయితే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ కూడానండి. నార్మల్ వడల కంటా కూడా ఇలా శనగలు మసాలా వడలు ఎక్కువ టేస్ట్గా అయితే ఉంటాయి. సో రెండు వైపులా కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. శనగపప్పు కూడా మనం ఈ వడలు వేసుకునే ముందు రోజు నైట్ నానపెట్టుకోవచ్చు శనగలతో పాటుగానే, లేకుంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ ముందుగా నానపెట్టుకోవాలండి. ఆ శనగపప్పు బాగా ఫ్రై అయ్యి తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన శనగలు మసాలా వడలు టమోటా సాస్తో కానీ అల్లం చట్నీతో కానీ తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో ఛానల్ నేమ్ కింద ఉంది, చూసేయండి. Bye bye.